స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపట్టటం ద్వారా జీవనోపాధులు పొందాలనే నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత భోజన మరియు వసతి సదుపాయములతో నైపుణ్య శిక్షణను అందచేయటానికి ఆర్ సెటి అంటే Rural Self Employment Training Institutes కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో జాతీయ బ్యాంకుల ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో నిర్వహించబడుతున్నాయి. ఇటువంటి సంస్థలు దేశవ్యాప్తంగా సుమారు ఆరు వందలు పైగా ఉన్నాయి. మహిళలలో, యువతలో సాధికారత పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్లో పదిహేను, తెలంగాణలో పది సంస్థలు నిర్వహించబడుతున్నాయి. ఈ శిక్షణా కార్యక్రమాలలో చేరాలనుకునే వారి వయస్సు పంతొమ్మిది నుండి నలభై ఐదు సంవత్సరముల మధ్య ఉండాలి. వారు కనీసం పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఆర్థికంగా వెనుకబడి ఉండాలి. శిక్షణ అనంతరం స్వయం ఉపాధి కార్యక్రమం చేపట్టడానికి ఆసక్తి కలిగి ఉండాలి. ఈ శిక్షణా కార్యక్రమాల వ్యవధి పది రోజుల నుండి ముప్పై రోజుల పాటు ఉంటుంది. తెలుగు రాష్ట్రాలలో ఈ ఆర్ సెటి శిక్షణా సంస్థలు యూనియన్ బ్యాంకు మరియు State Bank, Indian Bank, Canara Bank వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. కొన్ని సంస్థలు ఎన్జీఓల ఆధ్వర్యంలో కూడా నిర్వహించబడుతున్నాయి. బ్యాంక్ నుండి ఒక సీనియర్ అధికారి డైరెక్టర్ హోదాతో ఈ శిక్షణా కార్యక్రమాలను పర్యవేక్షిస్తారు. ఈ శిక్షణా కేంద్రాలలో మొత్తం అరవై రకాల శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. Dress making, tailoring, beautician, jute bag తయారీ, మగ్గం వర్క్స్, కంప్యూటర్ అకౌంటింగ్, పచ్చళ్ళు, అప్పడాలు తయారీ, ఫోటోగ్రఫీ మరియు video mixing, refrigerator A C mechanism, cell phone repair, house wiring, closed circuit T V installation మరియు రిపేర్, అగరుబత్తి తయారు వంటి వివిధ రకాల కోర్సులలో రెసిడెన్షియల్ శిక్షణ అందచేస్తారు. శిక్షణలో భాగంగా అభ్యర్థులలో ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు గాను ప్రేరణా తరగతులు నిర్వహించబడతాయి. వ్యాపార మెళకువలు నేర్పించటంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కస్టమర్స్తో ఎలా ప్రవర్తించాలి అనే విషయాలు కూడా బోధిస్తారు. ఇటువంటి శిక్షణను పొందటానికి ప్రైవేట్ శిక్షణా సంస్థల్లో వేలాది రూపాయలు చెల్లించాలి. కానీ జాతీయ బ్యాంకుల ఆధ్వర్యంలో నిర్వహించే ఈ శిక్షణా కార్యక్రమాలు నిరుద్యోగ యువత కోసం పూర్తిగా ఉచితంగా అందచేయబడుతున్నాయి. శిక్షణా కార్యక్రమానికి హాజరు అయ్యేందుకు, మరలా వారి గ్రామానికి తిరిగి వెళ్లేందుకు ప్రయాణ ఖర్చులు కూడా చెల్లిస్తారు. శిక్షణకు అవసరమైన మెటీరియల్ వ్యయం మొత్తం శిక్షణా సంస్థలే భరిస్తాయి. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణా తరగతులు, ప్రాక్టికల్స్ ప్రతిరోజూ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకు నిర్వహించబడతాయి. శిక్షణా సమయంలో ఉచిత భోజన వసతి, హాస్టల్ సదుపాయం కల్పిస్తారు. ఈ సంస్థల ద్వారా శిక్షణ పొందాలనుకునే వ్యక్తులు వారి దరఖాస్తును మీ జిల్లాలో గల ఆర్ సెటి శిక్షణా సంస్థ డైరెక్టర్ గారికి పంపాలి.
దరఖాస్తులో వారి పూర్తి పేరు, చిరునామా, మొబైల్ నంబర్, పుట్టిన తేదీ, వయస్సు, ఆధార్ సంఖ్య, సామాజిక వర్గం, రేషన్ కార్డ్, ఈమెయిల్ ఐడి, ఏ కోర్సులో శిక్షణ పొందాలనుకుంటున్నారు తదితర వివరాలు తప్పనిసరిగా సమర్పించాలి. శిక్షణా సంస్థల చిరునామా మరియు కాంటాక్ట్ నంబర్లు కోసం ఈ వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. శిక్షణ అనంతరం అభ్యర్థి యొక్క ఆసక్తి, అర్హతను బట్టి స్వయం ఉపాధి యూనిట్లు స్థాపించటానికి సంబంధిత బ్యాంకుల ద్వారా సబ్సిడీ రుణ సౌకర్యం కూడా కల్పించబడుతుంది. ఇప్పటికే అనేక మంది యువతీ యువకులు ఆర్ సెటి సంస్థల నుండి శిక్షణ పొంది తమ స్వంత వ్యాపారాలను ప్రారంభించి తమ జీవనోపాధులను సుస్థిరం చేసుకున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మీ సమీపంలోని ఆర్ సెటి కేంద్రాన్ని సందర్శించండి. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి.